ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, రేషన్ కార్డు ఉన్న వారందరికీ కూడా సంక్రాంతి కానుక ప్రకటించిన ప్రభుత్వం. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్స్ అన్నీ కూడా ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా మీకు ముందుగానే తెలియచేయడం జరుగుతుంది. అలాగే వీడియోను ఒక లైక్ చేస్తే మరింత మందికి సమాచారం చేరుతుంది. వివరాల్లోకి వెళ్ళిపోదాం. తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి 11 నెలల కాలం పూర్తయింది. మరికొద్ది రోజుల్లో ఏడాది పూర్తి చేసుకుని ప్రజాపాలన విజయోత్సవ వేడుకలకు కూడా తెలంగాణ ప్రభుత్వం రెడీ అయిపోయింది. ఇక ఇదే సమయంలో రేవంత్ రెడ్డి సర్కార్ నిరుపేదలకు ఒక శుభవార్త చెప్పింది. తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం పేదలకు దగ్గర కావడానికి శతవిధాల ప్రయత్నం చేస్తోంది. ఇందులో భాగంగా రైతుల ద్వారా సన్న బియ్యం పండించడానికి ప్లాన్ అమలు చేస్తున్న ప్రభుత్వం సన్న బియ్యానికి 500 రూపాయల బోనస్ ఇస్తామని చెప్పడంతో రాష్ట్ర వ్యాప్తంగా రైతులు సన్న బియ్యానికి ఎక్కువగా సాగు చేశారు. ఇప్పుడు ప్రభుత్వమే సన్న బియ్యాన్ని జోరుగా కొనుగోలు సాగిస్తోంది. త్వరలోనే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా నిరుపేదలకి సన్న బియ్యం అందించడానికి రెడీ అవుతోంది రాష్ట్ర ప్రభుత్వం. ఇక వచ్చే సంక్రాంతి నుంచి సన్న బియ్యాన్ని రేషన్ షాపుల్లో ఇస్తామని తెలంగాణ వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు ఇప్పటికే ప్రకటించారు. దీంతో జనవరి 14, 2025 నుంచి నిరుపేదలు సన్న బియ్యాన్ని రేషన్ షాపులో పొందే అవకాశం ఉంటుంది. ప్రస్తుతం ఇస్తున్న దొడ్డు రకం బియ్యాన్ని చాలా మంది తీసుకుంటున్నప్పటికీ వాటిని వండుకు తింటున్న వాళ్ళు మాత్రం చాలా తక్కువ. ఇక దొడ్డు బియ్యం తీసుకువెళ్ళినప్పటికీ వాటిని తిరిగి షాపుల్లో ఇచ్చేసి సన్న బియ్యాన్ని కొనుగోలు చేసుకుంటున్నారు పేదలు. అయితే ఈ విషయాన్ని గుర్తించిన కాంగ్రెస్ పార్టీ గతంలో ఎన్నికల ప్రచార సమయంలో తాము గనుక అధికారంలోకి వస్తే రేషన్ షాపుల్లోనే సన్న బియ్యాన్ని ఇస్తామని పేర్కొంది. ఇక ఇచ్చిన మాట ప్రకారం జనవరి నుంచి సన్న బియ్యాన్ని నిరుపేదలకు షాపుల ద్వారా, రేషన్ షాపుల ద్వారా అందించనున్నారు. ఈ విధానం ద్వారా ఇటు నిరుపేదలకు మాత్రమే కాకుండా రైతులకు కూడా పెద్ద ఎత్తున లబ్ధి జరుగుతుంది. రైతులు దొడ్డు రకాలకు బదులు సన్న రకాల బియ్యం పండించే అవకాశాలు కూడా ఉంటాయి. ఈ బియ్యాన్ని ఇతర దేశాలకు కూడా ఎగుమతి చేసే అవకాశం ఉంటుంది. కాబట్టి అటు అందరికీ మేలు జరుగుతుందంటున్నారు. రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం నుండి సన్న బియ్యం సంక్రాంతి నుంచి ఇస్తారని ప్రకటన ఇచ్చిన నేపథ్యంలో నిరుపేదలకు ఇది నిజంగా శుభవార్తనే చెప్పాలి.